Morning show Devara release శైలజాలో ఉన్నాం. పబ్లిక్ టాక్ ఎలా ఉందో తెలుసుకుందాం. నా మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది మేడం? మూవీ ఎలా ఉందన్నా? నా మూవీ ఎలా ఉంది?
అసలు సావదెంగాడు కొరటాల.
నా మూవీ ఎలా ఉంది? నా మూవీ ఎలా ఉంది?
పర్లేదు అన్న, పర్లేదు.
నా మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది మేడం? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్?
వన్ మ్యాన్ షో అన్న ఎన్టీఆర్.
మూవీ ఎలా మూవీ ఎలా ఉంది సార్?
సముద్రం సముద్రం పుట్టించాడు ఇక్కడ. వాళ్ళు ఎగరేసుకొని చెప్తున్నావు.
ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది సార్?
ఏ సినిమా?
మూవీ ఎలా సార్? మూవీ ఎలా ఉంది సార్? అన్న మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది
Jai N T R.
Sir? Movie ఎలా ఉంది సార్? మూవీ ఎలా మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
Average.
Movie ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది
Super sir.
Sir? Movie ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉంది?
వెరైటీ సార్, డిఫరెంట్ అంతా.
ప్రకాష్ రాజ్ బాగా
పుష్పలో అంతా అరవలో ఎలా చూపిస్తారు, ఇదంతా సముద్రం, ఇంగ్లీష్ పిక్చర్ మూవీలా ఉంటుంది.
సినిమా బాగుంది. వర్తా అంటున్నారు.
సినిమా అయితే బాగుంది సార్,
సినిమా అయితే బాగుందండి.
చాలా బాగుంది.
సార్ మూవీ ఎలా ఉంది?
సస్పెన్స్ బాగుంది,
సస్పెన్స్ బాగుంది. ఎలా ఉంది సార్ మూవీ?
బాగుంది,
సార్ ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుంది.
మూవీ ఎలా అనిపించింది సార్? మూవీ ఎలా అనిపించింది సార్? మూవీ ఎలా అనిపించింది సార్?
బాగుందండి.
మూవీ ఎలా అనిపించింది సార్? మేడం మూవీ ఎలా అనిపించింది?
నా ఎన్టీఆర్ ఫ్యాన్ అని కాదు, యాజ్ ఏ ఎవరైనా చూడొచ్చు. ఆల్రెడీ మేము వన్ టైం షో చూసాం, ఇప్పుడు సెకండ్ టైం చూస్తున్నాం. ఫస్ట్ హాఫ్ అయితే అసలు మామూలుగా ఉండదు భయ్య, అసలు పీక్స్. అసలు ఆ ఇంటర్వెల్ సీక్వెన్స్ కానీ క్లైమాక్స్లో విజువల్స్ కానీ మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ యాక్టింగ్ చంపేశాడు, అసలు మామూలుగా ఉండదు. హీరోయిన్ అంటే ఓకే, ఉన్నంత వరకు స్కోప్ ఉన్నంత వరకు ఉంటుంది. ఒక సాంగ్ చుట్టమల్లే సాంగ్ వరకు వచ్చి ఓకే, అంతవరకు సినిమా అయితే బాగుంటుంది భయ్య, ఎవరైనా చూడొచ్చు. ఓకే, యాజ్ ఏ ఫ్యాన్గా కాదు మామూలుగా కూడా చెప్తున్నాం, ఎన్టీఆర్ ఫ్యాన్ మేము కూడా, ఎవరైనా చూడొచ్చు. ఓకే.
ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళి చూస్తే మీరే చెప్తారు, ఇంకా చెప్పాల్సిన పని లేదు. అలా ఉంది. హీరోయిన్ అంటే అబ్బా సీన్ లేదు, హీరోయిన్ ఏం లేదు, హీరోయే మొత్తం. డబ్బులు హీరోయిన్ క్లైమాక్స్ అంటే అంతా ఫైటింగ్ మొత్తం.
క్లైమాక్స్
ఇంకా బాగుంది, మామూలుగా ఉంది సినిమా అయితే.
సూపర్. సాంగ్స్ అసలు చెప్పాల్సిన పని లేదు అక్క.
ఉంది, ఇంకా చెప్పక్కర్లేదు.
బ్యాక్గ్రౌండ్ సూపర్ అక్క. అసలు బీజిఎం బీజిఎం పేరు పెట్టేవాళ్ళు లేడు అక్క.
అనిరుద్ధ్ మాత్రం చింపేశాడు, చింపేశాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ నలభై నిమిషాలు రాకీ వారు ఎన్టీఆర్ జై ఎన్టీఆర్. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మా రికార్డులు బాక్స్ ఆఫీస్ బద్ద వెళ్ళిపోతాయి, మామూలుగా వెళ్ళిపోద్ది, బీజం బద్ద వెళ్ళిపోద్ది.
ఆ బీజిఎం
ఎన్టీఆర్ మాత్రం చింపేశాడు. ఆ యాక్టింగ్ కానీ క్లైమాక్స్ అని బాగా చింపేశాడు. Thanks Koratala Siva, thank you. Anirudh కూడా thanks.
తండ్రి ఫైట్లు కానీ పాటలు కానీ మ్యూజిక్ అసలు హైలైట్ కానీ సినిమా బాగుంది. ఇది సినిమా ఇట్టు కొట్టేసింది, బ్యాక్ బ్యాష్ ఇట్టు కొట్టింది. తండ్రి కొడుకున్న దుమ్ము లేపేశారు అసలు. మరి సినిమా బద్దలు కొట్టేసింది. వంద రోజులు ఆడింది సినిమా, బ్యాక్ బ్యాష్ ఇట్టు కొట్టుకుంది. వంద రోజులు దుమ్ము లేపింది. ఆ డైరెక్ట్ అసలు దుర్గం సక్సెస్ చెబుతున్నాను. అసలు ఆ సం మన సంత దేవర, ఆ సంత కూడా అంత బాగా అలా దేవర సూపర్ ఇటు కొట్టి బద్దలు కొట్టేసింది సినిమా. జై దేవరా.
విజయవాడ శైలిలో మార్నింగ్ షో టాక్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్?